మహిళా కమిషన్ చైర్మన్ అవగాహన. ప్రతి మహిళా వ్యాపారవేత్తగా, పారిశ్రామికవేత్తగా ఎదిగేలా రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న ప్రోత్సాహం, రక్షణ చట్టాలను మహిళలందరూ సద్వినియోగం చేసుకోవాలని రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ డాక్టర్ రాయపాటి శైలజ కోరారు. కాకినాడ జిల్లాలో పర్యటించిన రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ స్థానిక స్మార్ట్ సిటీ సమావేశ హాల్లో ఐసీడీఎస్ ఆధ్వర్యంలో మహిళల సంక్షేమం, భద్రత, హక్కుల అంశాలపై నిర్వహించిన జిల్లా స్థాయి అవగాహన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా డాక్టర్ రాయపాటి శైలజ మాట్లాడుతూ మహిళల భద్రత, రక్షణ కేవలం ప్రభుత్వం, పోలీసులు ఒక్కరిదే బాధ్యత కాదని సమాజంలో ప్రతి ఒక్కరూ ఈ బాధ్యతను స్వీకరించేందుకు ముందుకు రావాలని కోరారు. ప్రభుత్వం ఎన్ని వనరులు కల్పించినా పోలీసు విభాగం ద్వారా శక్తి యాప్, శక్తి టీమ్స్, మహిళా పోలీస్ స్టేషన్ వంటి ఎన్నో వ్యవస్థలు ఏర్పాటు చేసినా మహిళలపై అక్కడక్కడా లైంగిక వేధింపులు, దాడులు ఇంకా జరుగుతూనే ఉన్నాయన్నారు. అవగాహన లోపం వల్లే ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయని, మహిళా శిశు సంక్షేమ శాఖ ద్వారా ప్రతి చోట వేసవి సెలవుల్లో కూడా కిశోర వికాసం వంటి కార్యక్రమాల ద్వారా good touch, bad touch, POCSO, POSH తదితర చట్టాల గురించి బాలికలకు అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు. మహిళా కమిషన్ ద్వారా ఈ అవగాహన కార్యక్రమాలను రాష్ట్ర వ్యాప్తంగా మరింత విస్తృతంగా చేపడుతున్నామని తెలిపారు. మహిళల రక్షణ దిశగా కమిషన్ చేపట్టిన కార్యక్రమాలు మంచి ఫలితాలనిస్తున్నాయని, ఇటీవల వెలువడిన జాతీయ స్థాయి సర్వేలో వైజాగ్ నగరం దేశంలో బాలికలకు అత్యంత భద్రత భద్రమైన నగరాల్లో ఒకటిగా గుర్తింపు రావడం అందరం ఆనందించే విషయమన్నారు. కేవలం వైజాగ్ నగరమే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రతి ఊరిని ఆడపిల్లకు భద్రతమైందిగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా మహిళా కమిషన్ పనిచేస్తుందని ఆమె పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళలకు కల్పించిన ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం వల్ల ఎక్కువ మంది మహిళలు బయటికి వచ్చి ఆర్థిక అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటారని, తద్వారా మహిళా సాధికారత మరింత పెరిగి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలో మహిళలు కీలక భూమిక వహిస్తారన్నారు. అనంతరం అతిథులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో trainee collector Manisha, Kakinada S D P O Manisha Devaraj Patil, మహిళా కమిషన్ సభ్యురాలు K Jayashree Reddy, I C D S P D C H Lakshmi, సాంఘిక సంక్షేమ శాఖ డిడి శోభారాణి, వివిధ స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, అధిక సంఖ్యలో విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
You know POCSO cases where sexual assault, లైంగిక వేధింపులు ఇలాంటి బిలో ఎయిటీన్ చిన్నపిల్లల మీద జరుగుతున్నాయి అన్నమాట. సో ఇందాక స్కిట్ లో చూస్తే సార్ అన్నట్టు, as A S P sir, two families చూసాము. హౌ ఒక మామ్ ఎలా రియాక్ట్ అయింది, ఇంకో మామ్ ఎలా రియాక్ట్ అయింది అని చూస్తాం. కొంతమందిలో ఏంటంటే ఆడపిల్లల మీద ఎవరైనా లైంగిక దాడులు చేసినా, వేధింపులు చేసినా, are you know touch చేసినా ఒక స్టిగ్మా అంటూ ఉంటది. అంటే మనం వచ్చి బయటికి చెప్తే, మా అమ్మాయికి ఇలా జరిగిందని చెప్తే మా అమ్మాయి తప్పు అనుకుంటారు, మా తప్పు అనుకుంటారు అనే స్టిగ్మా చాలా మంది పేరెంట్స్ లో ఉంది. సో వీళ్ళు ఏంటంటే ముందుకొచ్చి చెప్పడానికి హెసిటేట్ చేస్తారు. ఎందుకంటే మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, లేకపోతే you know media వస్తుంది, వీళ్ళందరికీ తెలిసిపోద్దనే ఇది ఒక భయం అనేది అందరిలో ఉంటది. అందుకని రిపోర్టింగ్ అనేది చాలా తక్కువ జరుగుతుంది. కానీ ఇంకోటి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇలాంటి కేసెస్ లో ఇలా మాకు జరిగిందని ఎవరైనా చెప్తే కాన్ఫిడెన్షియాలిటీ అనేది మెయింటైన్ అవుతుంది. ఎందుకంటే ఫస్ట్ మైనర్ ఏదైతే ఆడపిల్ల మీద జరిగిందో she's a minor, and so అమ్మాయి పేరు ఎక్కడా రివీల్ చేయరు అనమాట. బయట ఎక్కడా కూడా అమ్మాయి పేరు అనేది రివీల్ చేయరు. Even even if it's above eighteen, మీ మీద ఏమైనా దాడి జరిగింది అనుకోండి, feel free to go you know to the police station because your information will be kept confidential.
మనం కేసులు తక్కువ రిపోర్ట్ అవుతున్నాయి కదా అంటే ఇన్సిడెంట్స్ జరగట్లేదని కాదు, ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి కానీ రిపోర్టింగ్ అనేది తక్కువ జరుగుతుంది. ఓన్లీ రిపోర్టింగ్ జరిగినప్పుడే మనం యాక్షన్ అనేది తీసుకోగలం. సో that is why ఎవరైనా ముందుకొచ్చి మాకు ఈ అన్యాయం జరిగిందని చెప్తే we are ready to appreciate them, because ఆ అమ్మాయికి జరిగిన అన్యాయానికి మనం జస్టిస్ చేస్తే we set an example for anyone who thinks of even committing such act. వాళ్ళలో ఒక భయం అనేది వస్తుంది. So that is what we want. మీకు ఎంతమంది ఇంతమంది ఇక్కడ అవేర్నెస్ సెషన్స్ అటెండ్ అయి ఉంటారు? ఎవరైనా అటెండ్ అయ్యారా? మీ కాలేజెస్ లో, స్కూల్స్ లో జరుగుతూనే ఉన్నాయి కదా. But what is the need ఇన్ని అవేర్నెస్ సెషన్స్ కి? ఎందుకంటే గవర్నమెంట్ ఎంత చేస్తున్నా, లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ ఎన్ని కొత్త స్కీమ్స్ తెస్తున్నా, శక్తి యాప్ కానివ్వండి, మహిళా పోలీస్ స్టేషన్స్ కానివ్వండి, లేకపోతే శక్తి టీమ్స్ అని ఇన్ని ఎఫర్ట్స్ గవర్నమెంట్, పోలీస్ వీళ్ళందరూ తీసుకుంటున్నా కూడా ఇంకా క్రైమ్స్ అనేవి ఆడవాళ్ళ మీద జరుగుతూనే ఉన్నాయి. It's happening, which is a fact. So అందుకని ఎన్ని అవేర్నెస్ సెషన్స్ తీసుకున్నా కూడా ఇంకా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన ఎడ్యుకేషన్ సిస్టమ్ లో ఏంటంటే we focus only on a career, studies, ranks, ఇవే ఫోకస్ చేస్తాం. కానీ ఎడ్యుకేషన్ సిస్టమ్ లో ఎక్కడా కూడా ఆడపిల్లల రైట్స్ ఏంటి, ఒకవేళ ఆ రైట్స్ కి భంగం కలిగితే ఉండాల్సిన మనకున్న చట్టాలు ఏంటి, ఇవన్నీ కూడా ఎవరని చెప్పం. It's left to someone else. So మహిళల సేఫ్టీ, సెక్యూరిటీ అనేది కేవలం ఒక గవర్నమెంట్ జాబ్, ఒక పోలీసుల జాబే కాదు. ఎవ్రీ ఇన్స్టిట్యూట్, ఆర్గనైజేషన్, ఆఫీస్, అలాగే మనం కూడా సెల్ఫ్ అవేర్నెస్ తో ఉండాలి. ఈవెన్ we, because మనం అందరం కూడా we are all safe అనుకుంటాం, అవునా? అనుకుంటామా లేదా? నాకు జరగదు, అది ఎక్కడో జరిగింది, I'm safe అని అనుకుంటాం. But we are not safe. We need to be always aware of what is happening around us and we should be self conscious. This is very important. POCSO ఏదైతే ఉందో, యాక్చువల్లీ నిన్న కూడా ఒక వెలుగులోకి వచ్చింది ఒక situation somewhere in Nandyal where a minor girl was raped. అమ్మాయి చెప్పలే ఇంట్లో, ఎందుకంటే she was scared. ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో వాళ్ళ అమ్మాయిని భయపెట్టారు, చెప్తే you know నేను ఏదో చేసేస్తాను. సో అమ్మాయి చెప్పలేదు. And how it came into light was because she became pregnant. She was two months preg I mean two months pregnant. So they're they belong to Muslim community. So I think వాళ్ళ రిలీజియన్ ప్రకారం పూజలు ఏదైనా చేయాలంటే they follow, they keep track of the cycle, the monthly cycle. So అలా that's when the parents came to know that this is what happened. అప్పుడు వెలుగులోకి వచ్చింది. ఇన్ కేస్ ఆ అమ్మాయి జరిగిన వెంటనే చెప్పుంటే it would have been a different situation. So ఇదే చెప్తున్నాను, this is what we want, awareness.
ఇంకోటి నెల్లూరు జిల్లాలో సమ్ టైమ్స్ ఎవరైతే మన మీద అటాక్ చేస్తారో లేకపోతే సెక్షువల్ గా ఇది చేస్తారో, they're always not outsiders. బయట వాళ్ళు కాదు, మనకు తెలిసిన వాళ్ళు అయి ఉండొచ్చు, even within the family అయి ఉండొచ్చు. This happened in Nellore districts ఎక్కడో చోట. ఆ అమ్మాయి పేరెంట్స్ అండ్ ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో, their family friends, okay, their family friends. So వాళ్ళు ఎక్కడికో ఊరెళ్తూ ఆ, వెళ్ళారు. తిరిగి వచ్చేసరి తిరుగు, I mean, when returning, పేరెంట్స్కి ఏదో పని పడి they left that girl with the neighbors or family friends. They were actually very close friends. ఎన్నో ఇయర్స్ నుంచి రిలేషన్షిప్ ఉంది వాళ్ళకి, there friends. So అమ్మాయిని ఆ వాళ్ళ ఫ్రెండ్స్ తో వదిలి అమ్మాయి, సో వాళ్ళు ఏమన్నారు, మా ఇంటికి తీసుకెళ్తాము, మీరు వచ్చాక we'll send her to your place అని చెప్పారు. And the guy raped her, okay? So it happened multiple times. Same thing again, threaten చేయటం, don't tell outside అని చెప్తాం. ఎప్పుడు బయటపడింది?
We are gathered here for women's safety, security and empowerment, and it uh, fills my heart with so much uh, gratitude, and uh, um, I uh, really uh, like this uh, occasion, and I would uh, like to appreciate few people uh, on this occasion. So uh, firstly, I would like to appreciate the uh, Padal uh, Charitable Trust and uh, Surya Prasad ji is here. And uh, we have been collaborating, uh, he has been collaborating with Kakinada district uh, on uh, providing uh, the child safety uh, seminars in uh, colleges, uh, schools uh, and uh, health uh, facilities. So uh, he has been a great help, and I really appreciate the kind of work he is doing. And um, uh, sir, I would uh, like to please stand up and so that you know people can and uh, uh, keep doing the good work. And apart from this, uh, I would just like to conclude my uh, um, speech with one thing that um, uh, we all know that, uh, as said by B R Ambedkar ji, that uh, if you want to see the empowerment of any family, you look at women of that family, okay? So uh, when it comes to the district level, state level, or even at national level, if you want to see the empowerment of a nation or a state or a district, you have to look at uh, their women, how empowered they are. So Uh, so uh, the uh, these kind of seminars, they are very important for that, and I uh, wish all of the women uh, to empower themselves and the women around them, uh, so that we can truly become an empowered society. Yes, thank you.
ఏర్పాటు చేసుకోవడానికి ప్రధాన ఉద్దేశం అంటే ఉమెన్ చాలా రంగాల్లో ముందుకు వెళ్ళిపోతుంది. అంతరిక్షం వరకు కూడా ఉమెన్ అనేది వెళ్ళిపోతుంది. ఇక్కడ ఉన్న పిల్లల్లో చూస్తే చాలా మంది డాక్టర్స్, ఇంజనీర్స్.
అంటే నింగే హద్దుగా ఉమెన్ ఈరోజు ఎంపవర్మెంట్ దిశగా ముందుకెళ్తుంది. అంత బాగానే ఉంది, కానీ ఇది నాణానికి ఒకవైపు మాత్రమే. ఇంకొక వైపు చూస్తుంటే తగ్గిపోతున్న సెక్స్ రేషియో, స్కూల్లో పడిపోతున్న డ్రాప్అవుట్స్, అదేవిధంగా వరకట్న చావులు, గృహహింస కేసులు, పిల్లలపై జరిగే అఘాయిత్యాలు, ఇవన్నీ నాణానికి రెండో వైపు మనం ఆలోచించాల్సిన పరిస్థితిని క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. అయితే దీన్ని ఇది మనకి చాలా కేసెస్లో పబ్లిక్కి ఈ నిర్భయ కేసెస్లో కానీ, మనకి కలకత్తాలో డాక్టర్ కేసు, అధికార హాస్పిటల్లో మనకి వైద్య విద్యార్థినిపై జరిగిన కేసులు, మనకి హైదరాబాద్లో ఒక వెటర్నరీ డాక్టర్పై జరిగిన కేసులు, ఇవన్నీ పబ్లిక్లో చాలా ఇంపాక్ట్ కల్పిస్తున్నాయి. కానీ ఇది ఇది కొన్ని కేసులు మాత్రమే. దీనికి తెలియకుండా చాలా మంది పిల్లలు, అంటే మన చుట్టూనే, మొన్న లాస్ట్ టైం మేడము మన రంగరాయ నర్సింగ్ స్కూల్లో సెక్షువల్ హెరాస్మెంట్కి సంబంధించిన కేసుపై మేడం ఆల్రెడీ ఇక్కడికి వచ్చి విజిట్ చేయడం జరిగింది, ఎంక్వైరీ చేయడం జరిగింది. బాధితులు కూడా బాధితులకు రక్షణగా ఉమెన్ కమిషన్ నిలుస్తూ ఆ ఎవరైతే కల్ప్రిట్స్ ఉన్నారో ఆ అక్యూజ్డ్కి కూడా సస్పెన్షన్ కూడా చేయడం జరిగింది. ఒక పదిహేను రోజులు క్రితం కోటనందూరు మండలంలో మేము విజిట్ చేస్తే సెవెన్ ఇయర్స్ పాప, సెవెంటీ ఇయర్స్ రోజు స్కూల్ నుంచి వచ్చే తాతగారు, అలాంటి కేసులు కూడా మన సమాజంలో ఈరోజు చూస్తున్నాం. అంటే చట్టాలు లేవంటే ప్రభుత్వం చేసే ప్రతి పనిలో కూడా ఉమెన్కి ఇంపార్టెన్స్, ఫ్రమ్ రేషన్ కార్డ్ నుంచి ప్రతి దాంట్లో కూడా ఉమెన్కి ఇంపార్టెన్స్ ఇస్తూ ప్రభుత్వ పథకాలు ఉన్నాయి, అనేకమైన చట్టాలు ఉన్నాయి. కానీ సరైన అవగాహన కొందరిలోనే ఉంది. ఈ అవగాహన పెరిగితే మాత్రమే ఎవరైతే అక్యూజ్డ్ అంటే పబ్లిక్గా చాలా ఫ్రీగా వెళ్ళిపోతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శిక్షలు పడే అవకాశం ఉంది. దానికి అవేర్నెస్ పెంచాలన్న ముఖ్య ఉద్దేశంతో మన రాష్ట్ర ఉమెన్ కమిషన్ ఈ అవగాహన కార్యక్రమాలు అనేది ప్రతి జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది.
ఇప్పుడు మీరు చదువుకున్నది ఇక్కడ ఎక్కువ స్టూడెంట్స్ ఉన్నారు. మీరు ఏం చదువుకుంటున్నారు, ఏం చదువుకున్నారు అంటే ఎంత ఉపయోగపడే చదువు చదువుకున్నారు అన్నది మీ జీవితాన్ని నిర్ణయిస్తుంది. అంటే ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళలో ఎక్కువ దాదాపు ఒక ట్వంటీ నుంచి ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మధ్యలో ఉన్నటువంటి అమ్మాయిలు ఉన్నారు. అంటే మీకు ఇంకా చాలా లైఫ్ ఉంది, జీవితం ఉంది, దాదాపు ఎయిటీ నైంటీ ఇయర్స్ జీవితం ఉంది.
కాబట్టి దాన్ని మంచిగా ప్లాన్ చేసుకోండి. మీలో గొప్ప గొప్ప డాక్టర్స్, అలాగే ఇంజనీర్సు, లాయర్లు, అలాగే ఐఏఎస్లు, ఐపీఎస్లు, పెద్ద పెద్ద కంపెనీ సీఈఓలు గాను వస్తారు మీలో నుంచే. ఎవరికి తెలుసు ఇంకా మీలోంచి ఎంతమంది ముఖ్యమంత్రులు వస్తారు, ప్రధానమంత్రులు వస్తారు అన్నది. కాబట్టి గొప్పగా కష్టపడండి, బాగా చదవండి. అలాగే ఇప్పుడు ఉమెన్కి కానీ ఆడపిల్లలకి కానీ మీకు ఏజ్తో సంబంధం లేదు. ఎవరికైనా సరే పబ్లిక్ ప్లేసెస్లో కానీ ప్రైవేట్ ప్లేసెస్లో కానీ ఎక్కడైనా వేధింపులు అంటే హెరాస్మెంట్స్ ఎక్కడైనా ఎదురైతే మాత్రం దాన్ని సహించకండి, భరించకండి, గట్టిగా తిరగబడండి. అలాగే ఈ రోజున ప్రభుత్వాలు, కొన్ని సంస్థలు, చట్టాలు, పోలీసులు, మహిళా commission, state commission and national commission కూడా, ఇలా ఎన్నో వ్యవస్థలు అన్నీ కూడా మీకు అండగా ఉంటాయి. కాబట్టి వీటన్నిటి గురించి కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. మీరు చదివేది సబ్జెక్ట్ అది మెడిసిన్ అయినా లేదంటే సైన్స్ అయినా మీరు తీసుకున్నది ఏదైనా సరే, కానీ లీగల్ నాలెడ్జ్ అన్నది కనీసం కొంతైనా అవగాహన ఉండాలి. అంటే ఉమెన్కి సంబంధించి ఎలాంటి చట్టాలు ఉన్నాయి, అలాగే ఉమెన్ ప్రొటెక్ట్ చేయడానికి ఏ ఏ వ్యవస్థలు ఉన్నాయి, ప్రభుత్వం ఎలాంటి సపోర్ట్ ఇస్తుంది, వీటన్నిటి గురించి కూడా ప్రతి ఒక్క అమ్మాయి తెలుసుకోవాలి, ప్రతి ఒక్క మహిళ కూడా తెలుసుకోవాలి.
Uh, it should be reported in first place. A lot of things, lot of times, whatever, uh, for example, very beautiful skit was uh, performed before us. In that uh, beautiful uh, skit, there were two families. One family stated that uh, no, no, we should not uh, report it to police authorities because it may give us a bad name. And second family, Tondaka, they reported. So that uh, very subtly depicted the, our society. So what is the crux of this? First thing is reporting is very important. Whatever happens with you, if you report it, it will detect it and it will curtain furtherly. If any further, uh, let's suppose if any further victim is there, it will give him courage, him or her courage to report it, and such kind of things will be cutted in all overall society. The first thing is reporting. Second thing is that ki lot of times what happens is ki lot of families or uh, what we can say uh, societal structure mein, uh, we don't have so much resources to whether report it or uh, what we can say to bring it to proper authorities. So as a, as, as a part of society, if we able to help them or if we uh, able to bring their uh, problems in front of proper authorities, whether it is revenue side, whether it is police side, so it is very important. It, it gives us a ample chance to have that uh, positive structure, uh, bring that positive structure in our society. And third thing regarding uh, cyber security and uh, that, This is the world of uh, internet and A I. As we all know, A I is uh, garnering very much uh, potential and it is getting way ahead of us in lot of things. So what is happening is crimes and cyber crime is becoming very pronounced and it becoming uh, very integrated part of our life. So in cybercrime, three things are important. First thing is, it's very basic. You don't click any uh, links which are not authorized. You don't download any apps which are not authorized. That is the first thing. Second thing, whatever uh, in society, for example, if we don't talk, uh, if any unknown person come in front of us, we, we are not, we are very uh, not trustworthy. We don't keep the trust on it immediately.
నుంచి మాట్లాడాలి అని అంటే మరి సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో మన కాకినాడ డివైడెడ్ డిస్ట్రిక్ట్లో కాకినాడ జిల్లాలో పదమూడు గర్ల్స్ హాస్టల్స్ ఉన్నాయి. దాంట్లో దాదాపు పదకొండు వందల యాభై మంది విద్యార్థినులు చదువుకుంటున్నారు. మరి ఈ విద్యార్థినులకు మరి సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తరపు నుంచి, ప్రభుత్వం నుంచి అన్ని ఆ, సౌకర్యాలు వాళ్లకు ఇస్తున్నప్పటికీ మరి ఇందాక మేడం గారు చెప్పినట్టుగా స్టూడెంట్, ప్రత్యేకంగా గర్ల్స్ స్టూడెంట్ రేషియో కాలేజెస్లో కానీ స్కూల్స్లో కానీ గణనీయంగా తగ్గిపోవడం అనేది అందరూ కూడా ఒప్పుకోవాల్సిందే. మరి కాకినాడ జిల్లాలో పెద్దాపురం, ఆ, తుని ఏరియాల్లో ఒకప్పుడు గర్ల్స్ హాస్టల్స్లో హండ్రెడ్కి above one twenty one fifty students వరకు ఉండే హాస్టల్స్లో కూడా ఈరోజు యాభై కంటే కూడా తక్కువకి మరి అడ్మిషన్స్ జరుగుతున్నాయని అంటే ఆ, మరి ఒక రకంగా గర్ల్స్ స్టూడెంట్స్ రేషియో ఎంతవరకు తగ్గుతుందనేది మనము ఖచ్చితంగా చూడాల్సిందే. మరి ఉన్న విద్యార్థుల వరకు హాస్టల్స్లో వారికి ఉన్న భద్రత గురించి, వారు చేయాల్సిన పనుల గురించి, చెయ్యకూడని పనుల గురించి, సోషల్ మీడియా వలన వచ్చే మరి చెడు గురించి కూడా మరి మేము ప్రతి హాస్టల్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి వివరించడం జరుగుతుంది. అలాగనే మొబైల్ ఫోన్స్ ఎంత తక్కువగా యూజ్ చేయాలి, దేని కొరకు యూజ్ చేయాలనేది కూడా మేము ఆ యొక్క పిల్లలకి అందరికీ కూడా తెలియజేస్తాము.